జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో సీఐ గడ్డం మల్లేష్ తెలిపిన వివరాల ప్రకారం గృహ దొంగతనాలు చేసే నిందితులను అరెస్ట్ చేసి దాదాపు 11,50,000 రూపాయల విలువైన బంగారం, వెండి మరియు 50,000 నగదు స్వాధీనం చేసుకున్నామన్నారు. జీడిమెట్ల పరిధిలోని అపురూప కాలనీలో నివసిస్తున్న వ్యక్తి తన బావ ఇంట్లో 5వ తేదీ రాత్రి దొంగల కిటికీ ద్వారా ఇంట్లో ప్రవేశించి బంగారం, వెండి నగలు మొత్తం 10 లక్షల విలువైన ఆస్తిని అపహరించినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న జీడిమెట్ల పోలీసులు 160 సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించిన పోలీసులు పాత నిందితుడిగా గుర్తించారు. సాంకేతికంగా ట్రాకింగ్ చేసి నిందితుడిని పట్టుకున్నారు. నిందితుల వివరాలు: A1 Begari Venukumar, వయసు 26 సంవత్సరాలు, A2 Sampath Sai పరారీలో ఉన్నట్లు తెలిపారు. వేణుకుమార్ ఇప్పటికే 44 గృహ దొంగతనాల కేసుల్లో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. గతంలోనూ డ్రగ్స్ మరియు పోక్సో చట్టాల ప్రకారం కేసులలో నిందితుడు ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టం కింద 1 సంవత్సరం జైల్లో ఉన్నాడని తెలిపారు. తదనంతరం సీఐ మల్లేష్ మాట్లాడుతూ జీడిమెట్ల పోలీస్ పరిధిలో సైబరాబాద్ సిపి కోరిక మేరకు ప్రారంభం నుండి ముగింపు నా బోర్డులు నిర్మించి వాటిపై QR code మరియు station SI number, DI phone numbers పెట్టి QR open చేయగానే పోలీస్ స్టేషన్ మ్యాప్ వస్తుందని తెలిపారు. ఇది చాలా సులువైన పద్ధతి అని తెలిపారు. ఎప్పటికీ ప్రజలకి ఫ్రెండ్లీ పోలీస్ లాగా అందుబాటులో ఉంటామని తెలిపారు.
సైబరాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు మా డీసీపీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము పోలీస్ స్టేషన్ పరిధిని గుర్తించడానికి ప్రతి పోలీస్ స్టేషన్ ప్రతి రోడ్ నుంచి వస్తున్నప్పుడు పోలీస్ స్టేషన్ పరిధి ప్రారంభం, ముగింపు అని బోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో టెక్నాలజీని మేళవింపుగా చేస్తూ ప్రతి బోర్డు దగ్గర QR code ఏర్పాటు చేయడం జరిగింది. ఆ QR కోడ్ను పబ్లిక్ స్కాన్ చేసుకున్నట్లయితే ఆ QR code scan చేసుకోగానే మా యొక్క పోలీస్ స్టేషన్ మ్యాప్ ఓపెన్ అవుతుంది. SSO phone number, DI phone number, detective inspector phone number, అలాగే సెక్టర్ను ఇండివిజువల్గా మార్క్ చేస్తూ ఆ యొక్క సెక్టర్ ఎస్ఐ సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా అందుబాటులో ఉంటుంది. అంటే పబ్లిక్ ఈజీగా అందుబాటులో ఉండడానికి, పబ్లిక్ పోలీస్ని ఈజీగా అప్రోచ్ కావడానికి ఈ యొక్క QR code ద్వారా సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల పబ్లిక్ ఈజీగా వాళ్ళ సెక్టర్ ఎక్కడ ఉంది, వాళ్ళ సెక్టర్ ఎస్ఐ ఎవరు, వాళ్ళతో డైరెక్ట్ కమ్యూనికేట్ చేయడానికి, అలాగే పెట్రోల్ కార్ వెహికల్స్ నెంబర్స్ ఉండడం ఇబ్బంది కాకుండా హెల్ప్ లైన్ నెంబర్స్ అన్ని దాంట్లో పెట్టడం జరిగింది. ఇంకా మునుముందు కూడా జీడిమెట్ల ప్రజలకు ఇంకా చేరువకావడానికి రకరకాల యాక్టివిటీస్ చేస్తూ ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా, విజిబుల్ పోలీసింగ్లో భాగంగా మేము ఈ యొక్క స్టెప్స్ తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. అతను ఈ మధ్య కాలంలో చేసినటువంటి 3 కేసులను కన్ఫెస్ చేయడం జరిగింది. జీడిమెట్ల, బాచుపల్లి, అలాగే గట్కేసర్లో 3 నేరాలు చేయడం జరిగింది. ఆ 3 నేరాలకు సంబంధించినటువంటి సొత్తును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాదాపు 12 తులాల బంగారం, సిల్వర్, అలాగే 50,000 రూపాయలు క్యాష్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసును చేయించడానికి సీసీ కెమెరాల ఆధారంగా ఎక్కడైతే మేము సైతం అలాగే కమ్యూనిటీ పోలీస్ సంబంధించి పెట్టినటువంటి సీసీ కెమెరాల ఆధారంగా ఆ యొక్క నేరస్తుని కదలికలను గుర్తించి అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతనితో పాటు ఇంకొక నేరస్తుడు కూడా ఉన్నాడు. ప్రస్తుతం అతను అబ్స్టాండింగ్లో ఉన్నాడు. అతని కోసం కూడా బృందాలు గాలిస్తూ ఉన్నాయి. గతంలో దాదాపు 40కి పైగా కేసుల్లో ఇతను ఇన్వాల్వ్ కావడం జరిగింది. దుండిగల్ కేసు నుంచి పీడీ యాక్ట్లో కూడా ఇతను గతంలో అరెస్ట్ కావడం జరిగింది. ఈ నేర ప్రవృత్తిని మార్చుకోకుండా ఇలాగే నేరాలు చేస్తున్న వ్యక్తిని అతని ఎంఓ ఆధారంగా, అతని సీసీ కెమెరా ఆధారంగా పట్టుకోవడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేయడంతో పాటు పీడీ యాక్ట్ కూడా మళ్ళీ ప్రపోజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కేసును ఛేదించడంలో బాలనగర్ సిసిఎస్ పోలీసులు, అలాగే జీడిమెట్ల డిఐ గారు కనకయ్య గారు, అలాగే డిఎస్ఐ, అలాగే క్రైమ్ స్టాఫ్ అందరూ చాకచక్యంగా చాలా ఎక్కువ రోజులు సీసీ కెమెరాస్ను దాదాపు 5-6 కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళి కూడా అతను పోయిన ప్రతి రూట్ను అబ్జర్వ్ చేసి పట్టుకోవడం జరిగింది. ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. ఎలాంటి ప్రాపర్టీ దొంగతనం చేసినా ఆ ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కేసులో హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి ఆఫీసర్ ద్వారా రివార్డు కూడా అందించడం జరుగుతుంది.
3 PS recover చేశారు సార్.
ఎస్, 3 పిఎస్లకు సంబంధించినటువంటి ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. సిల్వర్ ప్రాపర్టీ మొత్తం ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ సంబంధించిన సిల్వర్ ప్రాపర్టీ, గోల్డ్లో కొంత భాగం జీడిమెట్లది, కొంత భాగం బాచుపల్లికి సంబంధించినటువంటి ఐటమ్స్ రికవర్ చేయడం జరిగింది.